Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఏపీలో పెన్షన్ తీసుకుంటున్న అవ్వాతాతలు ఈరోజు అనగా శనివారం ఆగస్టు 31 ఉదయం 6 గంటల నుండి పెన్షన్ అనేది అందజేస్తారు. కావున ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆధార్ కార్డ్ ఐడెంటిటీ తోటి సిద్ధంగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అదేవిధంగా కంపల్సరీగా లైక్ చేయండి. చాలామందికి అయితే వీడియో అనేది వెళ్తుంది. వాళ్ళకి కూడాను పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా వీడియోకి లైక్ నిచ్చి ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న వికలాంగులు, అదేవిధంగా విడో పెన్షన్దారులు, అదేవిధంగా ఏజ్ పెన్షన్లు, ఇలా పెన్షన్లు తీసుకుంటున్న ఏపీలోని ప్రతి ఒక్కరు కూడాను ఈరోజు శనివారం ఆగస్టు 31 ఈరోజు ఉదయం 6 గంటల నుండి మీ గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే సచివాలయంలోని పనిచేసే సార్స్ అనేది మీకు ఉదయం 6 గంటల నుండి పెన్షన్ అనేది అందజేస్తారు. సో ఫ్రెండ్స్, 100కి 100% ఈరోజే పెన్షన్లు అనేది మీరు తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, పెన్షన్లు తీసుకుంటున్న అవ్వతాతలకు శుభవార్త అండి. ఈరోజు 6 గంటల నుండి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా ఈరోజే 100కి 100% పెన్షన్లు అనేది తీసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేయడం జరుగుతుంది. చాలామంది ఈరోజు మిస్ అయిపోతే కంపల్సరిగా మీరు రేపు అనేది తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, మీకు అనేది ఏపీ ప్రభుత్వం 3 రోజుల్లోనే ఈ యొక్క పెన్షన్ అనేది మీకు అందజేస్తుంది. సో ఫ్రెండ్స్, ఒకవేళ ఈరోజు మీ ఊర్లో లేకపోవడం, అదేవిధంగా మీకు తెలియకపోవడం వల్ల ఏవైనా పొరపాటు జరిగితే కంపల్సరిగా మీరు రేపు అనేది తీసుకోండి. ఏదేమైనా కానీ 100కి 100% ఈరోజే పెన్షన్లు అనేది కంప్లీట్ అవ్వాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడాను ఈరోజే ఏపీలోని పెన్షన్లు అనేది మీ జీతాలు అనేది తీసుకుంటారనేసి ఈ వీడియో ద్వారా చక్కగా నేనైతే మీకు మెసేజ్ని అయితే మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడాను ఈరోజే పెన్షన్లు అనేది తీసుకోండి. సరికొత్త అప్డేట్.